గరిటలం మాత్రమే. వడ్డించేవాడి చేతిలో గరిటం, మాట్లాడేవాడి చేతిలో మైకులం, రాతగాడి చేతిలో పెన్నులం, అంతే. ఇది కాగలిగితే మన జీవితం ధన్యమైనట్లే. ఏది ఏమైనప్పటికీ ఈ వ్యవస్థ ద్వారా ఎన్నో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు సాగుతూ ఉన్నాయి. మన వాళ్ళు ఇంకా అద్భుతాలు చేయాలి అనేటువంటి సంకల్పంతో ముందుకు వెళ్తూ ఉన్నారు. అందరము కలిసి సహకరించవలసినటువంటి విషయం. వంకాయ కూరే అయినా వంకాయ కూరలో కేవలం వంకాయ ఒక్కటి ఉంటే సరిపోదు. వేపుడైతే నూనె కావాలి, దానికి తాలింపు గింజలు కావాలి, అలాగనే దానికి సరైనటువంటి తగినంత ఉప్పు కారము మిగతా దినుసులన్నీ కావాలి. అన్నీ ఉంటేనే వంకాయ కూర. పేరుకి వంకాయ కూర అన్నప్పటికీ అన్నీ కలిస్తేనే కదా వంకాయ కూర. ఇక్కడ ఎవరు అధ్యక్ష స్థానంలో ఉన్నా, ఎవరు ఉపాధ్యక్షులుగా ఉన్నా, ఎవరు కార్యదర్శులుగా ఉన్నా, ఎవరు దీంట్లో సభ్యులుగా ఉన్నా వారందరూ ఒక మంచి సంకల్పంతో ముందుకు వెళ్తున్నారు. కేవలం వారు అనుకున్నంత మాత్రాన ఏమీ కాదు, అందరము కలిసి చేస్తేనే. వంకాయ కూర రుచిగా ఉండాలంటే దాంట్లో ఉప్పు తగ్గినా కూడా కూర బాగలేదంట, వంకాయ బాగలేదనే అంటాం. కాబట్టి ఉప్పు కారము అన్నీ ఎలా అవసరమో మన అందరి యొక్క సమన్వయం అలానే అవసరం. మా గురువుగారు చెప్పేవారు, ఏదైనా ఓ పని చేయాలి అంటే అన్నీ సహకరించినప్పుడే దేన్నైనా పట్టుకోగలం, మొయ్యగలం, భరించగలం అని. కాబట్టి చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉంటాయి ఏ వ్యవస్థల్లో అయినా సహజంగా. నేను చేసే పనులన్నీ కూడా నా ప్రక్కన ఉండే వాళ్ళకే నచ్చవు, కొన్ని ఒకటి అర నచ్చకపోవచ్చు, కొంతమందికి ఇంకా ఎక్కువ నచ్చకపోవచ్చు. అయితే నా చిత్తశుద్ధి సరిగా ఉంది, స్వామి ఇంటెన్షన్ కరెక్టు అని ప్రతి వాళ్ళు అనుకుంటారు. స్వామి పొరపాట్లు చేయవచ్చు, చిన్న చిన్న పొరపాట్లు చేయవచ్చు, కానీ స్వామి ఆలోచన ధార మంచిది. మంచి చేయాలనుకున్నాడు, మంచి చేయాలనుకున్నప్పుడు సహజంగా కొన్ని చిన్న చిన్నవి జరుగుతాయి దోషాలు.
మమ్మల్ని.
మనం ఒళ్ళు వాసన రాకుండా ఉండాలంటే రోజు స్నానం చేయాలి. వాసన రావాలంటే ఏం కావాలి? ఏం చేయాల్సిన పని లేదు. మనం పొలంలో కలుపు మొలవాలంటే మనం ఏ ప్రయత్నం అవసరంలా, ఏ కృషి కార్యం అవసరంలో, ఏ వ్యవసాయం అవసరంలో, దాని అంతటా అదే మొలుస్తుంది. అది లేకుండా ఉండాలి అంటే మనం ఓ ప్రయత్నం చేయాలి. మన మధ్యలో అభిప్రాయ భేదాలనే కలుపు రావడానికి ఎవ్వరు ఏం చేయాల్సిన పని లేదు. చిన్న చిన్న విషయాలు.